హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. బయట వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా, మిర్చి బజ్జియో లేదా పకోడియో. అలాంటి టైంలో ఇంట్లో ఉన్న సాబుదానాతో సింపుల్గా ఇలా సాగు పకోడీని ప్రిపేర్ చేసేయండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా కొత్తదనమైన రుచితో ఉంటాయి. మరి సింపుల్ మెథడ్లో మనము ఈ సాగు పకోడీని ఎలా ప్రిపేర్ చేసేయచ్చో చూసేద్దాం. అదేవిధంగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరి ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ముందుగా సాగు పకోడీ కోసం ముందుగా అయితే అరకప్పు వరకు సన్నటి సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నాను, లేదంటే లావుగా ఉన్నవైనా తీసుకోవచ్చు. ఇక్కడ సన్నటి సగ్గుబియ్యం తీసుకుంటున్నాం కాబట్టి ఇవి ఒక 3 గంటల వరకు అవి మునిగేంత వరకు వాటర్ని పోసేసి నానబెట్టుకుంటే సరిపోతుంది. అదే లావుగా ఉన్నవి తీసుకున్నట్లయితే గంటన్నర వరకు నానబెట్టుకోండి, సరిపోతుంది. ఒక 3 గంటల తర్వాత చూపిస్తున్నాను. ఇవి చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు వాటర్ నుంచి తీసేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి 2 పెద్ద ఉల్లిపాయలను ఇక్కడ చూస్తున్న విధంగా కట్ చేసేసి చేత్తో క్రష్ చేసి వేసేసుకోవాలి. చిన్నగా కట్ చేయకూడదు, ఇక్కడ చూస్తున్న సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసిన తర్వాత వీటిని చేత్తో క్రష్ చేసి వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాము. తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి, తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ను వేసేసుకుందాము. పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే చిటికెడు వంట సోడాను కూడా వేసుకుని ఒక పావు టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని పిండేసుకుని మొత్తం కలిపేసుకుందాము. ఇక్కడ నిమ్మరసానికి బదులుగా కావాలంటే ఒక 2 టీ స్పూన్ల వరకు పెరుగునైనా వేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్న విధంగా చక్కగా దీన్ని దాంట్లో ఉన్న తేమతోనే కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి కరివేపాకును అలాగే అయినా లేదా కట్ చేసి అయినా వేసేసుకోండి. కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసి వేసేసుకుని ఈ సాబుదానకు ఉన్న తడితోనే మనము ప్రిపేర్ చేసేసుకొని కొద్ది కొద్దిగా ఇలా నీళ్ళని చల్లుకుంటూ ఇక్కడ చూస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు ప్రిపేర్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా జారుడుగా చేయకూడదు, అలా చేస్తే మనకి పకోడీ అనేది రౌండ్ షేప్లోకి రాదు. కాబట్టి ఇక్కడ చూస్తున్న విధంగా చూడండి, ఈ టెక్స్చర్ వచ్చే వరకు మనము కలిపేసుకోవాలి. ఇప్పుడు మొత్తం పూర్తిగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి 10 నిమిషాల తర్వాత చేతిని నీటితో తడిపేసుకుని ఇక్కడ చూస్తున్న విధంగా చిన్న చిన్న ఉండల్లా ఇలా చేసేసుకుని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ అనేది ఇలా మీడియం హీట్లోకి పెట్టేసుకుని ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఇలా ఉండలను వేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనము ఈ పకోడీని ప్రిపేర్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచినట్లయితే త్వరగా బయట ఫ్రై అయిపోయి లోపల సరిగ్గా కుక్ అవ్వకుండా వచ్చేస్తాయి. అలా కాకుండా మనం ఇలా చేసినట్లయితే మంచిగా లోపల కుక్ అయిపోయి అలాగే బయట క్రిస్పీనెస్తో టేస్టీగా వస్తాయి ఈ సాగు పకోడీ. సో చూసారు కదా, ఇవి ఫ్రై కావడానికి ఒక 3 నుంచి 4 నిమిషాల టైం అయితే పడుతుందండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసేసుకొని తీసుకోవాలి.
ఇక్కడ చూస్తున్న కలర్లోకి టర్న్ అయిపోయాక ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగతా వాటిని కూడా వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఇంట్లో సగ్గుబియ్యం ఉంటే చాలు, సింపుల్గా ఇలా సగ్గుబియ్యం పకోడీని ప్రిపేర్ చేసేయండి. మరి ఎలా చేయాలో చూసారు కదా, సగ్గుబియ్యం పకోడీని ఎలా చేయాలో చూసారు కదా.
ఎంతో రుచికరంగా
మీరు ట్రై చేసి తప్పకుండా కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని రెసిపీస్కి. Thanks for watching.